నా పేరు సీమ. మా వివాహానికి ఏడు సంవత్సరాలయ్యింది. మా భర్త మొదట చాలా కేర్ చేసేవారు. కానీ జీగా వారి ఇంట్రెస్ట్ మరియు ఎనర్జీ తగ్గడం మొదలైంది. వారు ప్రతిరోజు నాతో దూరంగా ఉండే నాణాలు కనుగోవడం మొదలుపెట్టారు. నేను ఒంటరిగా చాలా ఏడుస్తుండేదాన్ని. కానీ ఇప్పుడు మునుపటిలా ఉండకపోవచ్చు. ఒకరోజు నా భర్త నన్ను ఏడుస్తుంటే చూసి వారు తమ సమస్యను నాకు షేర్ చేశారు. తర్వాత ఒకరోజు నేనే తనని అడిగాను, ఎందుకు ఏదైనా మంచిది ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ మనం ప్రయత్నిద్దామని నేనే తనని అడిగాను. అప్పుడు మాకు లభించింది లేవ్ ముస్తాంగ్. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు వారి ఎనర్జీ మరియు కాన్ఫిడెన్స్ రెండు తిరిగి వచ్చాయి. మరియు నేను నిజంగా ఎంతో అదృష్టవంతురాల్ని, ఎందుకంటే మేము సరైన సమయంలో ఈ దిశలో అడుగు పెట్టాము.
నా పేరు మనోజ్. నా వయసు నలభై ఐదు సంవత్సరాలు. నేను ఎప్పుడూ నా ఫిట్నెస్పై శ్రద్ధ పెట్టేవాడిని. కానీ గత కొంతకాలంగా బలహీనత, అలసట నా జీవితంలో భాగంగా మారిపోయాయి. రోజు మొత్తం పనిచేసేవాడిని. తర్వాత ఏదైనా చేయాలని ఉత్సాహం ఉండేది కాదు. ఎప్పుడూ ఆలోచించేవాడిని, పెళ్లి తర్వాత నేను అన్నీ ఎలా చేయగలను? ఈ బలహీనత ఎక్కడ నా వైవాహిక జీవితాన్ని చెడగొట్టకూడదని భయం నన్ను లోపల నుండి తినేస్తుంది. రోజు మొత్తం పనిచేసిన తర్వాత ఏదైనా చేయాలనే ఉత్సాహం ఉండేది కాదు. ఎప్పుడూ ఆలోచించేవాడిని, పెళ్లి తర్వాత నేను అన్నీ ఎలా చేయగలను? ఈ బలహీనత ఎక్కడ నా వైవాహిక జీవితాన్ని చెడగొడుతుందనే భయం నన్ను లోపల నుండి తినేస్తుంది. కానీ ఇప్పుడు ఆ భయం లేదు. ఎందుకంటే నేను లివ్ మస్టాంగ్ వాడడం ప్రారంభించినప్పటి నుండి అన్నీ మారిపోయాయి. క్రమంగా నా స్టెమినా తిరిగి వచ్చింది. నేను ఇక త్వరగా అలసిపోను. ముఖ్యంగా ఇప్పుడు నేను నా ఫ్యామిలీతో, భార్యతో మరింత ఆనందంగా, ఎనర్జెటిక్గా ఫీల్ అవుతున్నాను. నిజంగా చెప్పాలంటే నా జీవితంలో మళ్ళీ కొత్తదనం వచ్చింది. నా జీవితాన్ని పూర్తిగా మార్చిన లివ్ మాస్టాంగ్కి thanks. ఇప్పుడు నేను నా భార్యను పూర్తిగా సంతోషంగా ఉంచగలుగుతున్నాను.
అవునండి, లివ్ ముస్టాంగ్ ఒక ప్యూర్ ఆయుర్వేదిక్ మెడిసిన్. ఇది ఒక పవర్ బూస్టర్లా పనిచేస్తుంది. ములోండో, శతావరి, అశ్వగంధ, కౌంచ్ బీజ్, లవంగం, జాయ్ఫల్, అకర్కర, శుద్ధ విదారి ఖండ్, గోక్షుర, రససింధూర్, భాంగ్ భస్మం, స్వర్ణమక్షిక భస్మం, ఉసిరి, ములేఠి, కాన్మఖానా, బాలా మొదలైన వాటిని ఉపయోగించి తయారు చేయబడింది. అందువల్ల దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీని ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ములోండో. ఇది కేవలం ఆఫ్రికా అడవుల్లో చాలా కష్టం మీద దొరుకుతుంది. దీని రెగ్యులర్ సేవనం వల్ల మీ శరీరంలో పవర్ ఎంత పెరుగుతుందంటే బలహీనత అనే భావన మీకేమాత్రం కలగదు.